మన జీవితంలో 7 సుఖాలుంటాయి. ఇక వాటిని పొందడం కోసం మనం ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటాం. కానీ పనులు చేయటానికి ముందు వాటి క్రమాన్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఇక మనం దాన్నే మర్చిపోతూ ఉంటాం. ఏ పనిని మనం తర్వాత చేయటం మంచిదో మనం దాన్నే ముందు చేస్తూ ఉంటాం. మీకు కొంచెం స్పష్టంగా వివరిస్తాను. ప్రతి ఒక్క సుఖంతో 2 పనులు ముడిపడి ఉంటాయి. ఎలా అంటే మనం ధనం గురించి మాట్లాడితే 2 పనులు ముడిపడి ఉంటాయి. మొదటి పని ధనాన్ని సంపాదించడం. ఇక రెండవ పని ధనాన్ని ఉపయోగించుకోవటం. ఇక జీవితంలో ధనాన్ని ఉపయోగించుకోవటానికి ముందే ధనాన్ని ఎలా సంపాదించాలో అది నేర్చుకోవటం అవసరం. మనం రోజు గుడికి వెళ్తాం, భగవంతుణ్ణి ప్రార్థిస్తాం, ఆయన్ని ప్రసన్నం చేసుకోవటం కోసం ఆయనకు పూజలు కూడా చేస్తాం. కానీ అంతకంటే ముందు భగవంతుని మీద నమ్మకం పెట్టుకోవడం ముఖ్యం. దృఢమైన నమ్మకం ఉంటే అప్పుడు మీరు నిజమైన భక్తుడవుతారు. ఒకవేళ మీరు వ్యాఖ్యాత అయితే, శ్రేష్టమైన వ్యాఖ్యాత అవ్వాలనుకుంటే, ఈ ప్రపంచం ముందు మీ మనసులో ఉన్నది చెప్పాలనుకుంటే మాట్లాడటానికి ముందే మాటలు వినటం నేర్చుకోవాలి. అప్పుడే మీరు ఒక శ్రేష్టమైన వ్యాఖ్యాత అవ్వగలరు. జీవితంలో సంబంధాలు కలుపుకోవడానికి ముందు సంబంధాల్ని నిలబెట్టుకోవడం నేర్చుకోండి. అప్పుడే మీరు ఒక మంచి తోడవుతారు. జీవితంలో ఓడిపోవటానికి ముందే విజయాన్ని ఎలా సాధించాలో ప్రయత్నించడం నేర్చుకోండి. అప్పుడే మీరు ఒక నైపుణ్యం ఉన్న వ్యక్తి అవుతారు. ఇక చివరిగా అన్నిటికంటే ముఖ్యమైన విషయం, జీవితంలో ప్రేమను పొందడానికి ముందు ప్రేమను పంచడం నేర్చుకోండి. అప్పుడే మీరు ఒక నిజమైన ప్రేమికుడవుతారు. రండి, అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.